ఈ పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఈ జిల్లాలో ముఖ్యమంత్రి నిన్నటికి 5 సార్లు వచ్చిండు. ముఖ్యమంత్రి జిల్లాలో 5 సార్లు ప్రచారానికి వచ్చిండు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ పార్లమెంట్లోనే పనిచేస్తున్నాడు. మహబూబ్ నగర్ పార్లమెంట్లోనే భారీ బహిరంగ సభలు పెడుతున్నాడు. భారీ బహిరంగ సభ ఎక్కడ మీటింగ్ అయినా జిల్లా మొత్తం పిలిపించుకోవాలి, మీటింగ్లు పెట్టాలి, తిట్టని తిట్టు అరుణమ్మని తిట్టాలి, పోవాలి. ఒక మహిళ అనేటటువంటి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, ఒక మహిళను ఏ విధంగా సంబోధించాలో అనేటటువంటి జ్ఞానం లేకుండా ఒక మహిళ ఈ జిల్లాలో ప్రజల కోసం పనిచేసి ప్రజల మధ్యలో ఆదరణ పొంది, ప్రజల మధ్యలో ప్రజల యొక్క విశ్వాసాన్ని పొంది ఈరోజు పాలమూరు ఉమ్మడి జిల్లాలో ప్రజలకందరికీ ఒక సుపరిచితురాలైనటువంటి డీకే అరుణమ్మగా ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంటు నుంచి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఇక్కడ నేను బరిలో ఉన్న, పోటీలో ఉన్న పార్లమెంట్ ఎన్నికకు వాళ్ళకి ఈరోజు వాళ్ళకి అప్పటి నుంచి ఇప్పటిదాకా జీర్ణమైతే లేదు. దాడి ముప్పేట దాడి చేస్తున్నారు మొత్తం వచ్చి, ముప్పేట దాడి రోజు అరుణమ్మ మీదనే. వాళ్ళు మాట్లాడిన భాష మనం ఒకసారి చూస్తే కనుక ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? సోయి ఉండి మాట్లాడుతున్నారా, సోయి తప్పి మాట్లాడుతున్నారా? ఒక్క ఆడపిల్లని ఓడియనింకే ఇంతమంది రాక్షసుల్లాగా రాబందుల్లాగా రోజు నోటికొచ్చినటువంటి మాటలతో మాట్లాడి ఆమెను ఆవేదనకు గురి చేసి మనసు గాయపరిచి ఆమెను ఎన్నికల పోటీలో మనోధైర్యాన్ని తగ్గించాలనేటటువంటి ఉద్దేశంతో రోజు మాట్లాడుతున్నారు. ఎక్కడోడక్కడ కేసీఆర్ని తిట్టినట్లుగానే డీకే అరుణమ్మ తిడతా అంటే డీకే అరుణమ్మ చూసుకుంటూ ఊకోదు, పాలమూరు ప్రజలు కూడా చూసుకుంటూ ఊకోరు. గుర్తుపెట్టుకోవాలి రేవంత్ రెడ్డి గారు. ఒక మహిళను పట్టుకొని నీ నోటికొచ్చినట్లు మాట్లాడితే ఎందుకయ్యా మీకు అంత అసూయ, ఎందుకయ్యా మీకు అంత ఈర్ష్య? ఓటుకు నోటు కేసులో ఉండి జైలుకు పోయించినటువంటి నీవు, నీ స్థాయి ఏంది అసలు? నీకు మాట్లాడే స్థాయి ఏంది అని అడుగుతున్నా. గురువింద నీతి చెప్పగిడి వచ్చి నువ్వేందో తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. నా భాగవతం చెప్తాడట ఈయన. నా భాగవతం దమ్ముంది రా, యా చౌరస్తాకు వస్తారా, నేను కూడా వస్తా రా. ఏ చౌరస్తాకు వస్తావు, నీ భాగవతం చెప్తాం, నా భాగవతం చెప్తాం రా. రెడీగా ఉన్నా నేను రానికి, యా చౌరస్తాకు వస్తావో చెప్పు. మహబూబ్ నగర్లో నువ్వు మాట్లాడిన తెలంగాణ చౌరస్తాకే రా, ఆడనే మాట్లాడదాం దా. అరుణమ్మ భాగవతం ఏముందో గాంధీ చెప్పుదు రా వచ్చి. నీ భాగవతం ఏందో నేను గాంధీ చెప్తా. ఎవరు దొరలు? నీవు దొరవు, నీ కుటుంబం దొరదు ఉండొచ్చు. మా కుటుంబం రైతు కుటుంబం, ప్రజలకు సేవ చేసిన కుటుంబం, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం. నా రంగు, మా జాతి ఆయన గమనించిండని మమ్మల్ని పండబెట్టి తొక్కి ఈసారి పార్లమెంటుకు ఆయన గెలిపించుకుంటాడంట. అంటే మమ్మల్ని పండబెట్టి తొక్కుతాడంట ఆయన. నన్ను పండబెట్టి తొక్కి ఆయన పార్లమెంటు గెలిపించుకుంటాడంట వాళ్ళ అభ్యర్థిని. అంటే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటటువంటి మాటలేనవి. నా జాతి అంట, నా రంగు అంట. ఈరోజు నా జాతి గురించి, నా పుట్టుక గురించి, నా రంగు గురించి మాట్లాడేటటువంటి స్థాయిలో ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఇటువంటి ముఖ్యమంత్రికి ఆ స్థానంలో కూర్చునేటటువంటి అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. ఒక మహిళ గురించి, ఒక మహిళ తన ఇంట్లో ఆడబిడ్డలు లేరా? మీ ఇంట్లో నీ తల్లి మనిషి, నీ తల్లి ఆడది కాదా? నీ భార్య ఆడది కాదా? నీ బిడ్డ ఆడది కాదా? నీ సోదరు ఉందో లేదో నాకు తెలియదు. అసలు ఆడవాళ్ళకు మర్యాదనే లేదా? నేను అడుగుతున్నా, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా దీని గురించి కొంచెం మీకు చెప్పాలని చెప్తున్నా. ఆడవాళ్ళని ఇదే భాషతో మాట్లాడమని చెప్పిండ్రా మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు? నిన్ను రైట్ అని చెప్పిండ్రా? ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకోండి. అరే ఒక్కొక్కడు ఏం మాటలు మాట్లాడుతున్నారు అసలు మీకు సోయి ఉందా? మీ కుర్చీల కోసం, మీ అధికారం కోసం ఒక మహిళను పట్టుకొని ఏది పడితే అది మాట్లాడతారా మీరు? అసలు ఏంది భాష ఇది, ఏం మాటలు? నేను అనుకున్నా సరే నామినేషన్ భయంతో వచ్చిండు, మేము ఓడిపోతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేటటువంటి భయంతో వచ్చిండు. క్యాండిడేట్ పోయి అడుక్కొని అడుక్కొని దొలుకొచ్చుకుంటుండేమో ముఖ్యమంత్రి. ఈయన 5 సార్లు అయింది ముఖ్యమంత్రి తిరుగుడు. కానీ మీరు చెప్పిన మాటలు ఏమన్నా నిజమున్నాయా? రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తామన్నారు, ఇప్పటిదాకా ఒక్క రైతు కన్నా ఇచ్చిండ్రా? దాని గురించి మాట్లాడండి మీరు. 15,000 రూపాయలు రైతు బంధు అన్నారు, ఆగస్టు 15 నుంచి ఇస్తాను అబద్ధాలు చెప్తున్నావు, మోసం చేస్తున్నావు రైతులని ఓట్ల కోసం, పచ్చి జూటాలు చెప్తున్నావు నువ్వు. రైతు బంధు 15,000 రూపాయలు ఆగస్టు 15 నుంచి ఇస్తారంట. ఇయ్యకుంటే నిన్నేం చేయాలనో చెప్పు. ఇయ్యకుంటే రాజీనామా చేయనిక సిద్ధంగా ఉన్నావా? 15 ఆగస్టుకు నువ్వు కనుక రైతు బంధు రైతుల అకౌంట్లలో వేయకుంటే నువ్వు రాజీనామాకు సిద్ధమా? ఈరోజు ఆ ప్రమాణం చేయి. ఎక్కడ ప్రమాణం చేస్తావు? ఇచ్చి పచ్చి అబద్ధాలు చెప్పడం మానే మిస్టర్ రేవంత్ రెడ్డి, పచ్చి జూటా మాటలు చెప్పడం మానే. రాజీనామాకు సిద్ధమని అడుగుతున్నా, రాజీనామా చేయనికే సిద్ధమని చెప్పి ప్రమాణం చేయి. మీరు దేవుళ్ళ మీద ప్రమాణాలు చేయకండి, మీకు దేవుళ్ళు అంటే నమ్మకం లేదు. మీ ఫ్యామిలీ మీద ప్రమాణాలు చేయండి, మీ భార్య పిల్లల మీద ప్రమాణం చేయి, అప్పుడు ప్రజలు నమ్ముతారు. భార్య మీ కుటుంబం మీద ప్రమాణం చేయండి, మీ దొంగ డ్రామాలు దేవుళ్ళ మీద ప్రమాణాలు చేయకండి. ఎందుకంటే మీకు రాముడు అంటే నమ్మకం లేదు, దేవుడు అంటే నమ్మకం లేదు. ఈడ వచ్చి దొంగ ప్రమాణాలు చేస్తే నమ్మని ఇంకెవరు సిద్ధంగా లేరు. నోటికి వచ్చినట్లు అలా మాట్లాడుతూ ఉంటే మీ పాలమూరు ఆడబిడ్డను మీరందరూ కూడా మీ కడుపులో పెట్టుకొని చూసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ ఎదలా పెట్టుకొని అభిమానించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ పాలమూరు యొక్క అభివృద్ధి కోసం DK అరుణమ్మని దేశం కోసం నరేంద్ర మోదీ గారిని గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి ఈ యొక్క దేశం కోసం పాలమూరు కోసం మీరందరూ కూడా నాకు అండగా నిలబడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలకు మరి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా జవాబు చెప్పాల్సినటువంటి, బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఈ సందర్భంగా పాలమూరు ఆడబిడ్డలందరినీ నేను కోరుకుంటా ఉన్నా, మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్న ప్రతి మహిళను కోరుకుంటా ఉన్నా, ఈ యొక్క దుర్భాషలను వాళ్ళు మాట్లాడే మహిళలను చేసేటటువంటి భాషను ఒకసారి ప్రతి ఒక్కరూ గమనించాలి. నన్ను కింద వేసి తొక్కుతానంటే ఒక్కసారి ప్రతి ఆడబిడ్డ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
వీళ్ళ గుణం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరిని చేతులెక్కి నమస్కారం చేసి కోరుకుంటా ఉన్న పాలమూరు ప్రజలందరినీ కూడా ఈరోజు మీ అక్కని, మీ చెల్లెల్ని వాళ్ళు అవమానిస్తూ ఉంటే ఒక పాలమూరు ఆడబిడ్డను అవమానించి కేవలం ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన ఈరోజు అడ్డ అరుణమ్మని చూస్తే అడ్డగోలుగా మాట్లాడుకుంటూ ఇవాళ అడ్డుకోవాలని చూస్తుంటే దయచేసి జిల్లా ప్రజలంతా అర్థం చేసుకోవాలని మరోసారి కోరుకుంటూ కాంగ్రెస్ వాళ్ళని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, ఈ భాష మానుకోకుంటే, ఈ భాష మార్చుకోకపోతే దానికి తగినటువంటి మూల్యం మీరు చెల్లించక తప్పదని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఖబర్దార్, ఇంకోసారి ఇటువంటి భాష మాట్లాడితే, మీ ఇంట్లో ఆడబిడ్డలు ఉంటే ఈ భాష ఇంకోసారి నువ్వు మాట్లాడవు. నీ ఇంట్లో కనుక ఆడపడుచులు ఉంటే ఈ భాష నువ్వు ఇంకోసారి మాట్లాడవు. నీ ఇంట్లో ఆడపడుచులు లేకుంటే నువ్వు ఈ భాష మళ్ళీ ఒకసారి మాట్లాడతావు, గుర్తుపెట్టుకో.